నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కాంగ్రెస్ పార్టీకి వైఎస్ రాజశేఖర్ రెడ్డికి నిజమైన వారసురాలు షర్మిల అని మదనపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు రెడ్డి సాహెబ్ అన్నారు. దేశంలో రాష్ట్రంలో తాజా పరిణామాలు చూస్తుంటే ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ పగ్గాలు చేపట్టడం తథ్యమని, రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రధాన పాత్ర పోషిస్తుందని అన్నారు. ప్రస్తుత అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపడానికి ప్రజలు సిద్ధంగా ఉండగా బీజేపీతో పొత్తుతో ప్రతిపక్ష పార్టీలు సైతం కుదేలయ్యే అవకాశాలు ఉన్నట్లు ఆయన పేర్కొన్నారు. షర్మిల నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వచ్చిందని, రానున్న ఎన్నికల్లో అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ ప్రధాన పాత్ర పోషిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, రాజకీయ విశ్లేషణలు ప్రతి ఒక్కటి మనం గమనిస్తే పాలకపక్షం ఇంటికి పోవడం ఖాయం, ప్రతిపక్షం కూడా కుదేలయ్యే పరిస్థితి కనబడుతూ ఉంది. ఒకవేళ బీజేపీతో కనుక పొత్తు పెట్టుకుంటే ఖచ్చితంగా ప్రతిపక్షం కూడా ఇంటికి వెళ్తుంది. ప్రధాన పక్షంగా కాంగ్రెస్ పార్టీ నిలవబోతోంది. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, కాంగ్రెస్ పార్టీ పేదల వెనకబడిన తరగతుల పార్టీ. రాజశేఖర రెడ్డి గారి పాలన కాంగ్రెస్ పార్టీ ద్వారా అద్భుతంగా ఉండింది. ప్రతి పౌరుడు సంతోషంగా జీవించగలిగినారు. అదే రాజశేఖర రెడ్డికి వారసుడని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ నట్టేట ముంచేసి ఆంధ్రప్రదేశ్ను ముంచేశారు. కరెక్ట్గా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ను ముంచేశారు. ఆర్థికంగా కానీ, సామాజిక పరంగా కానీ, మనశ్శాంతి పరంగా కానీ ఏ విధంగా కూడా ప్రజలు సుఖ సంతోషాలతో లేరు, నట్టేట ముంచేశారు. ఈ సందర్భంలో నిజమైన వారసురాలు ఏదైతే రాజశేఖర రెడ్డి గారి జీవితాశయం ఉందో, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని, అదే ఆశయంతో ఈరోజు షర్మిలమ్మ గారు ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారిని చేయాలనే ఏకైక లక్ష్యంతో తన సొంత పార్టీని కూడా వదిలి తన జీవితాన్ని ఇంకా కాంగ్రెస్ పార్టీతోనే నేను కలిసి నడుస్తాను, కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేస్తానని వచ్చినారు. కాబట్టి నిజమైన వారసురాలు షర్మిలమ్మ గారు. షర్మిలమ్మ గారు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పునరుజ్జీవం పోసుకుంది. తద్వారా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ నూతనోత్సాహంతో కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలను కానీ, కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో కానీ కూలంకషంగా పనిచేస్తూ ఉంటాం. కాబట్టి రాబో రోజుల్లో షర్మిలమ్మ గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బలమైన శక్తిగా, ప్రధాన పక్షంగా లేదా ప్రతిపక్షంగా ఉండబోతోంది. అందులో ఎలాంటి సందేహం లేదు. వైసీపీని మాత్రం ఎంత స్పీడ్గా ముందుకొచ్చిందో అంతే స్పీడ్గా వెనక్కి నెట్టేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.